అందరికీ నమస్కారం. కుంభరాశివారు ఈ ఫిబ్రవరి నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జాతకంలో ఇప్పుడు జరుగుతున్న గ్రహ మార్పులను బట్టి చూస్తే ఈ నెలలో మీరు మీ ప్రాణం పోయినా సరే ఒక ముఖ్యమైన వస్తువును మాత్రం ఎవ్వరికీ ఇవ్వకూడదు. పొరపాటున మీ ఇంట్లో నుంచి ఈ వస్తువును పరాయి వ్యక్తులకు కానీ లేదా మీరు నమ్మే శత్రువులకు కానీ ఇచ్చారంటే మీ అదృష్టం మొత్తం తలకిందులైపోయే ప్రమాదముంది. మీ జీవితం నరకం కంటే దారుణంగా మారకుండా ఉండాలంటే ఈ విషయాలను చివరి వరకు వినండి. ఈ ఫిబ్రవరి నెల మీకు సామాన్యమైన నెల కాదు. మీ జీవితంలో ఒక విలక్షణమైన గ్రహస్థితి ఏర్పడుతోంది. మీ రోజువారీ దినచర్య కూడా ఈ మార్పుల వల్ల పూర్తిగా మారిపోతుంది. ఫిబ్రవరి నెల ఆరంభంలోనే మీరొక పెద్ద అద్భుతం చూస్తారు. అది మీ ముఖంలో చిరునవ్వు నింపుతుంది. కాని ఆ సంతోషం అలాగే ఉండాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కుంభరాశివారు సహజంగానే చాలా మెత్తని మనసు కలవారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే తన దగ్గర ఏమున్నా సరే తీసిచ్చేస్తారు. ఎదుటివారి కళ్లల్లో నీళ్లు చూస్తే వీరు తట్టుకోలేరు. కాని ఈ ఫిబ్రవరి నెలలో మీ ఈ స్వభావమే మీకు అతిపెద్ద సమస్యగా మారబోతోంది. గ్రహాల గమనం ఏమని చెబుతోందంటే మీ ఉదారతను ఆసరాగా చేసుకుని మిమ్మల్ని దెబ్బతీయడానికి కొంతమంది పొంచి ఉన్నారు. అందుకే ఫిబ్రవరి నెలలో మీ ఇంటి నుండి ఏ వస్తువూ కూడా బయటకు వెళ్లకుండా చూసుకోండి. ముఖ్యంగా ఇనుప వస్తువులు, ఉప్పు, నూనె లేదా మీరు నిత్యం వాడుకునే వ్యక్తిగత వస్తువులను అస్సలు ఇవ్వకండి. ఇవి ఇవ్వడం వల్ల మీ ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోయి దరిద్రం ప్రవేశించే అవకాశముంది. ఈ నెలలో మీకు కనిపించే ప్రతి చిరునవ్వు నిజమైనది కాదు. ఆ నవ్వుల వెనుక కుట్రలు, అసూయ దాగి ఉన్నాయి. మీ ఆత్మీయుల్లా నటిస్తూనే మీ వెనుక గోతులు తవ్వే వ్యక్తుల గురించి ఈ ఫిబ్రవరి నెలలో మీకు స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఒక వ్యక్తి పేరులోని మొదటి అక్షరం పీతో మొదలవుతుంటే వారి పట్ల మీరు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మీరు వారికి ఎన్నో మేలు చేసి ఉండవచ్చు. గతంలో వారికి ఆర్థికంగా సహాయం చేసి ఉండవచ్చు. కాని వారు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. వారు మాట్లాడే మాటలు మీ మనసు ప్రశాంతతను దెబ్బతీస్తాయి. ఇలాంటి వ్యక్తులను గుర్తించి వెంటనే దూరం పెట్టండి. వీరు మీ కుటుంబ విషయాలను బయట వ్యక్తులకు చెప్పి మిమ్మల్ని అవమానించాలని చూస్తారు. 2026 సంవత్సరంలో మీ జీవితాన్ని మలుపు తిప్పే సమయం ఇదే. ఈ ఫిబ్రవరి నెలలోని ప్రతి క్షణం మీకు చాలా ముఖ్యం. ఇప్పుడు మీరు గనక అప్రమత్తంగా ఉండి చెడు సావాసాలను వదిలేస్తే మీ జీవితంలో ఒక ఊహించని అద్భుతం జరుగుతుంది. ఆ మహాదేవుడే ఈ సంకేతాలను మీ ముందుకు పంపారు. ఇది మీ జీవితంలో జరగబోయే ఒక పెద్ద ప్రమాదాన్ని ఆపే హెచ్చరిక. మీ జాతక చక్రం ప్రకారం ఈ ఫిబ్రవరిలో ఒకవైపు రాజయోగముంటే మరోవైపు వినాశయోగం పొంచి ఉండి. నేను చెప్పిన ఆ పి అక్షరం వ్యక్తిని వదిలేస్తే మీరు రాజుల్లా బతుకుతారు. వారితోనే ఉండి మీ రహస్యాలన్నీ పంచుకుంటే మాత్రం సర్వనాశనం తప్పదు. మీ చుట్టూ ఉన్నవారే ఆత్మీయుల్లా నటిస్తూ మిమ్మల్ని ఆర్థికంగా వాడుకోవాలని చూస్తున్నారు. మీ మనసులో ఏదో తెలియని బెంగ ఉంటుంది. ఎవరో ఏదో విషయాన్ని మీ దగ్గర దాస్తున్నారని మీకనిపిస్తుంది. మీ అంతరాత్మ చెప్పే మాట వినండి, ఎందుకంటే అది ఎప్పుడూ నిజమే చెబుతుంది.
మీ సొంత మనుషులే మీ ఎదుగుదల చూసి ఓర్చుకోలేకపోతున్నారు. మీరు ఏదైనా కొత్త పని మొదలుపెట్టాలని చూస్తే వారు అడ్డు తగుల్తారు. ఈ ఫిబ్రవరి నెలలో మీరు అస్సలు చేయకూడని తప్పులు కొన్నున్నాయి. మీ రహస్యాలు, మీ ఆదాయం, మీ బలహీనతలు ఎవ్వరికీ చెప్పకండి. మీరు భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో కూడా పంచుకోకండి. మీరు ఆత్మీయులు అనుకుని చెప్పే మాటలనే వారు సమాజంలో మిమ్మల్ని కించపరచడానికి వాడుకుంటారు. తియ్యగా మాట్లాడేవారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు ముఖం మీద అమృతం కురిపించి వెనుక విషం కక్కుతారు. ఇక ఈ నెలలో ఎవరైనా అప్పు అడిగితే సున్నితంగా తిరస్కరించండి. ఎందుకంటే ఈ ఫిబ్రవరిలో మీరు ఇచ్చే డబ్బు మళ్లీ తిరిగిరాదు. అది మీ ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. అలాగే మీ నిర్ణయాలను పదే పదే మార్చే వ్యక్తులకు దూరంగా ఉండండి. వారు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తారు. మీ కలలను ఎగతాళి చేసేవారి దగ్గర అసలు మీ ప్లాన్స్ చెప్పకండి. గర్వం చూపించేవారికి భగవంతుడు ఎప్పుడూ తోడుండడు. మీకున్న సంపదను చూసి గర్వపడకండి. ఈ నెలలో మీ తల్లిదండ్రులకు సేవ చేసుకోండి. అది మీకు ఎంతో పుణ్యాన్నిస్తుంది. మనిషి తన కష్టాన్ని నమ్ముకోవాలి కాని పక్కవారి సహాయాన్ని కాదు. మీరు పడే శ్రమకు ఫలితం దక్కే సమయం దగ్గరపడింది. కాని శత్రువులు మీ ఏకాగ్రతను దెబ్బతీయాలని చూస్తున్నారు. ఈ ఫిబ్రవరి నెలలో మీ ఇంట్లో ప్రశాంతత లోపించవచ్చు. చిన్న చిన్న విషయాలకే గొడవలు రావచ్చు. కాని మీరు సంయమనం పాటించాలి. కోపం మీ అదృష్టాన్ని దూరం చేస్తుంది. మీరు ఎప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోండి. లోకం దేవుణ్ణి కూడా విమర్శిస్తుంది. ఇక మనమెంత? కాబట్టి ఇతరుల విమర్శలను పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోండి. చెడు మార్గంలో వెళ్లకుండా ప్రతిరోజూ ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. నా మాటల వల్ల ఎవరి మనసు బాధపడకూడదు అని కోరుకోండి. ఇది పాటించిన రోజు నుండే మీ జీవితం మారుతుంది. ఈ ఫిబ్రవరి నెలలో మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలని చూస్తుంటే ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు మిమ్మల్ని నష్టాల్లోకి నెట్టవచ్చు. ఎవరితోనూ భాగస్వామ్య వ్యాపారాలు ఈ నెలలో మొదలుపెట్టకండి. ముఖ్యంగా శని ప్రభావం ఈ రాశిమీద ఉండటం వల్ల శనిదేవుని అనుగ్రహం కోసం శనివారం రోజున పేదవారికి సహాయం చేయండి. మీ అదృష్టాన్ని పెంచుకోవడానికి ఇదొక మార్గం. మీ కోరికలు నెరవేరాలని, శత్రుబాధలు తొలగిపోవాలని కోరుకుంటూ ప్రతిరోజూ రాత్రి పడుకునే ముందు మరియు ఉదయం నిద్రలేవగానే ఈ శక్తివంతమైన మంత్రాన్ని 108 సార్లు చదవండి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని పూర్తి నమ్మకంతో పఠిస్తే ఎటువంటి దుష్టశక్తులు కాని శత్రువులు కాని మీ దరిదాపుల్లోకి రాలేరు. మీ మనసులోని బాధను ఆ శ్రీకృష్ణుడికి చెప్పుకోండి. ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి నెల ముగిసేలోపు మీరొక శుభవార్త వింటారు. మీ జీవితం ప్రశాంతంగా సుఖసంతోషాలతో నిండిపోతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా భగవంతుడి మీద భారం వేసి మొదలుపెట్టండి. ఈ నెలలో మీరు చేసే దానధర్మాలు కూడా చాలా జాగ్రత్తగా చెయ్యాలి.
పాత బట్టలు కాని వంటగదిలోని వస్తువులను కాని ఎవ్వరికీ దానంగా ఇవ్వకండి. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో ఉప్పు, నూనె లేదా ఇనుప వస్తువులను ఇతరులకు ఇవ్వడం మానుకోండి. ఇవి మీ ఇంటి లక్ష్మీదేవిని బయటకు పంపిస్తాయి. మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యండి. దానివల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఫిబ్రవరి మధ్యలో మీ ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ అవసరం. సరైన ఆహారం తీసుకోండి మరియు మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి. మీ రాశిచక్రం ప్రకారం ఫిబ్రవరి చివరి నాటికి మీకు రావాల్సిన మొండి బకాయిలు కూడా వసూలయ్యే అవకాశముంది. కాబట్టి ఓపికతో ఉండండి. శత్రువుల కుట్రలు ఎంత పెద్దవైనా సరే మీ భక్తి మరియు నీతి మిమ్మల్ని కాపాడుతాయి. ఎవరికైనా సహాయం చేసే ముందు వారి నిజాయితీని పరీక్షించండి. ఫిబ్రవరి చివరి వారంలో ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ వాహనం కండిషన్ చూసుకోండి. ఆత్మీయులతో మాట్లాడేటప్పుడు పరుష పదాలు వాడకండి. మీ మాటే మీకు శ్రీరామరక్ష. అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. దాన్ని జారిపోకుండా చూసుకోవడం మీ చేతుల్లో ఉంది. ఫిబ్రవరి నెలలో మీ మీద పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ సహజోదులే మీ మీద లేనిపోని చాడీలు చెప్పే ప్రమాదముంది. కానీ మీరు నిజాయితీగా ఉంటే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. ఈ నెలలో వచ్చే ఆర్థిక అవకాశాలను అందిపుచ్చుకోండి. కొత్తగా ఇల్లు కొనాలి లేదా స్థలం కొనాలి అనుకునేవారికి ఫిబ్రవరి రెండో వారం అనుకూలంగా ఉంటుంది. కానీ దస్తావేజుల మీద సంతకం చేసేటప్పుడు క్షుణ్ణంగా చదవండి. గుడ్డిగా ఎవ్వర్నీ నమ్మకండి. ముఖ్యంగా బంగారు వస్తువులను తాకట్టు పెట్టడం లేదా అమ్మడం ఈ నెలలో అంత మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరి అయితే మంచి రోజు చూసి చేయండి. మీ పిల్లల చదువుల విషయంలో మీకు కొంచెం ఆందోళన కలగవచ్చు. కానీ వారిమీద ఒత్తిడి తీసుకురాకండి. వారికి తోడుగా ఉండండి. మీ జీవిత సంగమితో సఖ్యతగా ఉండండి. వారి సలహాలు మీకు ఈ నెలలో ఎంతో ఉపయోగపడతాయి. వారి గౌరవాన్ని కాపాడండి. కుంభరాశివారు ఈ ఫిబ్రవరిలో పొందే ప్రతి అనుభవం మీకు భవిష్యత్తులో పాఠంలా మారుతుంది. లోకంలో మనుషులు ఎలా ఉంటారో మీకు ఈ నెలలో స్పష్టంగా అర్థమవుతుంది. ఆ నిజాన్ని అంగీకరించి ముందుకు సాగండి. మీ దైవబలం పెంచుకోవడానికి దేవాలయ సందర్శన చేయండి. మనశ్శాంతిని పొందుతారు. జై శివశంకర్. అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను.